Hi hello welcome to my YouTube channel. It's మీ ఉమ తెలుగు వంటలు. ఇప్పుడు టేస్టీ టేస్టీ సొరకాయ పచ్చడి నువ్వులు పల్లీలతో ఎలా చేయాలో చూద్దాము. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఫస్ట్ ఒక కడాయి తీసుకొని ఒక గుప్పెడు పల్లీలు, ఒక ఇరవై దాకా పచ్చిమిర్చి తుంచుకొని వేసుకోవాలి. అవి కాస్త వేగాక అందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కాస్త కరివేపాకు, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు యాడ్ చేసుకొని కలుపుకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు కాస్త మెయిన్ రోటి పచ్చళ్ళకి మెంతులు, అవి చాలా తక్కువ, పావు టీ స్పూన్ కన్నా తక్కువగా ఉండాలి. వాటిని వేసుకొని వేయించుకొని ఇప్పుడు ఫస్ట్ ఇవన్నీ వేగాక చల్లార్చుకోవాలి. పక్కన ఒక బౌల్లోకి తీసుకొని అవి చల్లారే లోపల ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేసేసుకొని అందులో ఒక అర సొరకాయ ముక్క ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వాటిని ఉడికించుకోవాలి. ఇప్పుడు కాస్త ఉడికాక దాంట్లో అర టీ స్పూన్ కన్నా తక్కువ పసుపు వేసుకోవాలి. కలర్ కోసం, అది అలా ఉంటే బాగుండదని కలర్ కోసం అలా వేసుకోవడం అంతే. కొంచెం పావు టీ స్పూన్ కన్నా తక్కువ సాల్ట్ వేసుకోవాలి. ఎక్కువ సాల్ట్ వేసుకున్న ముక్కలకు బట్టి టేస్ట్ బాగుండదు. ఇప్పుడు మూత వేసుకొని ఒక టూ మినిట్స్ వన్ మినిట్ అంతా సేపు ఉడికించుకొని దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని చల్లార్చుకోవాలి. ఇది చల్లారే టైంలో మెయిన్ టేస్ట్ కోసం మనం రోళ్ళు యూజ్ చేస్తున్నాం కదా, ఫస్ట్ రోటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకొని అందులో ఈ ఫస్ట్ వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, ఇవి పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వాటిని నూరుకోవాలి. కాస్త కాసేపు నూరుకున్న కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటుంది ఇది మెత్తగా కావడానికి. కొంచెం సేపు నూరుకున్నాక దాంట్లో ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. ఆ వెల్లుల్లి రెబ్బలు దంచుతుంటేనే ఆ మంచి ఫ్లేవర్ వస్తూనే ఉంటుంది మనకి. ఇప్పుడు అర టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ జీలకర్ర వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ జీలకర్ర వేయడం వల్ల ఆ ఫ్లేవర్ మొత్తం పచ్చడికి మంచిగా పడుతుంది. దంచుతాం కదా, దానివల్ల అనుకుంటా మంచిగా ఫ్లేవర్ పడుతుంది. ఇప్పుడు ఇలా కాస్త సేపు దంచాక కొంచెం మెత్తగా కాగానే ఫస్ట్ నిమ్మకాయ అంత చింతపండు శుభ్రంగా కడిగి పెట్టుకొని కాస్త నీళ్ళు వేసుకుంటే ఇప్పుడు చూడ ఆ నీళ్ళ ద్వారా చాలా మెత్తగా అవుతుంది పచ్చడి. ఫస్ట్ కన్నా ఇప్పుడు ఈజీగా మెత్తగా అవుతుంది నీళ్ళు కొంచెం యాడ్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు అందులో టేస్ట్కి సరిపోను సాల్ట్, కాకపోతే కొంచెం తక్కువ వేసుకున్నా మంచిదే కానీ ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ చాలా ప్రాబ్లం అవుద్ది. ఇప్పుడు అలా దంచుకున్నాక కాసేపు మెత్తగా అయ్యాక మీరు ఒకసారి ఈ పచ్చడిని ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఇప్పుడు అది కాస్త దంగాక దాంట్లో సొరకాయ, ఉడికించిన సొరకాయ వేసేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి, మరీ మెత్తగా కూడా దంచుకోకూడదు. ఇది రైస్లోకి కానీ రోటీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న రొట్టెలో కూడా చాలా బాగుంటుంది టేస్ట్. అందులో అర టీ స్పూన్ సాల్ట్ మళ్ళీ పట్టింది, కొంచెం పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉండడం వల్ల అనుకుంటా కొంచెం సాల్ట్ కూడా పట్టింది మళ్ళీ. ఇప్పుడు అలా దంచుకున్న దాన్ని అంతా రోట్లో నుంచి ఒక బౌల్లోకి శుభ్రంగా ఎత్తుకోవడమే. అలా ఎత్తుకున్న పచ్చడిలో ఇప్పుడు ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. వేసుకున్నాక అందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, మళ్ళీ తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు తుంచేసుకోవాలి. వేసుకున్నాక ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు దంచేసుకోవాలి. తర్వాత కొంచెం ఇంగువ వేసుకున్న, ఇంగువ క్లిప్ పోయింది లేదు. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఖతం, రెడీ అయింది పోపు పచ్చళ్ళలోకి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. ఎమ్మీ ఎమ్మీ సొరకాయ రోటి పచ్చడి రెడీ. ఇప్పుడు ఇది తెలుసు కదా, అన్నంలోకి కానీ రోటీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్లో పెట్టండి. Please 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 subscribe my channel. Like చేసి షేర్ చేయండి. Thank you, thank you, thank you so much.